బీహార్ ఎన్నికల నేపథ్యంలో అక్కడ రాజకీయ పార్టీలు ఇస్తున్న హామీలు, ప్రధానంగా ఐఎన్డీఏ కూటమి తేజస్వి యాదవ్ ఇస్తున్న హామీలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. మరికొద్ది రోజుల్లో 6వ తేదీ నుంచి ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. 14వ తేదీన ఫలితాలు అయితే వచ్చేస్తాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఇంటికో ఉద్యోగం, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు, ఇవన్నీ అంటే ఓకే, ఉచిత విద్యుత్ అనేది ప్రతి చోట ఉంటుంది. గెలిస్తే ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే అది కూడా 30,000 జీతంతో. ఇది ఎలా సాధ్యం అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. వాస్తవానికి నిజంగా 30,000 జీతం ఇచ్చి ఇంటికి ఒక ప్రభుత్వం ఉద్యోగం ఇస్తానంటే ఎవరు కాదని అంటారు. కానీ అది సాధ్యం అవుతుందా? అలాగా ఎన్ని వేల కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది, కావాల్సి ఉంటుంది? అసలు ఆ లెక్కలు ఏమన్నా వేసుకున్నారా? లేదంటే గెలిచిన తర్వాత చూద్దాంలే, ఇవన్నీ ఎన్నికల ముందు గెలుపు కోసం ఇచ్చే హామీలు మాత్రమే కానీ నిజంగా అవి నెరవేరని హామీలు, ఇలా రకరకాల చర్చలు. వాస్తవానికి బీహార్ అనే కాదు, ఏ రాష్ట్రంలోనైనా ఈ మధ్యకాలంలో సంక్షేమానికి ఎంత పెద్దపీట వేస్తే, సంక్షేమం ఎవరు గొప్పగా ఇస్తామంటే వాళ్ళకే ఇప్పుడు అధికారం కట్టబెడతారు అనేది ఒకటి బలంగా నాటుకుపోయింది. తర్వాత వచ్చిన తర్వాత చేస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది, 50 ఏళ్ళకే పింఛను అన్నారు, ఏమన్నా అయ్యిందా? నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తామన్నారు, ఏమన్నా అయ్యిందా? ఇంట్లో ఉన్న ప్రతి ఆడబిడ్డకి కూడా 1,500 ఇస్తాం నెలకి, 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ లోపు అన్నారు, ఏమన్నా అయ్యిందా? కాకపోతే ఈ హామీలు నమ్మే కదా ఓటేశారు. అలాగే ఇప్పుడు అక్కడ కూడా అదే జరుగుతుంది. అంటే ఏ ఎలక్షన్లోనైనా ఏ రాష్ట్రంలోనైనా ఎంత సంక్షేమాలు ఎరవేస్తే అంతగా ఓట్లు పడతాయనేది పార్టీలు ఫిక్స్ అయిపోయినాయి. తర్వాత సక్సెస్ అవుద్దో లేదో తర్వాత సంగతి. ఇప్పుడు బీహార్లో అదే చర్చ. నిజంగా రేపొద్దున గెలిస్తే ఇంటికో ఉద్యోగం నిజంగా ఇస్తారా అనేది చూడాలి.